అంతర్జాతీయ రెడ్ క్రాస్ సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? అంతర్జాతీయ రెడ్ క్రాస్ సంస్థ విధులు ఏమిటి? దీని స్థాపకులు ఎవరు? Hello friends, welcome to today's video. ఈ వీడియోలో మనం అంతర్జాతీయ రెడ్ క్రాస్ సంస్థ గురించి తెలుసుకుందాం. అంతర్జాతీయ రెడ్ క్రాస్ సంస్థ ప్రధాన కార్యాలయం switzerland లోని Geneva లో ఉంది. అంతర్జాతీయ రెడ్ క్రాస్ సంస్థ ప్రధాన విధులు ఏమిటంటే, యుద్ధాలు ఇంకా ఇతర ఘర్షణల సమయంలో, అలాగే ప్రకృతి మరియు మానవ నిర్మిత విపత్తుల సమయంలో బాధపడుతున్న ప్రజలకు సహాయం అందించడం ఈ రెడ్ క్రాస్ సంస్థ యొక్క ప్రధాన విధి. ఈ సంస్థ నిష్పాక్షికంగా మరియు స్వతంత్రంగా పనిచేస్తుంది. వైద్య సహాయం, ఆశ్రయం, ఆహారం మరియు ఇతర అవసరమైన సహాయాన్ని ఈ రెడ్ క్రాస్ సంస్థ అందిస్తుంది. యుద్ధ ప్రాంతాల్లో వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి గాయపడిన వారికి చికిత్స అందిస్తుంది. యుద్ధంలో చిక్కుకున్న ప్రజల కుటుంబాలకు సమాచారం చేరవేస్తుంది మరియు తప్పిపోయిన వారి కోసం వెతుకుతుంది. యుద్ధ ఖైదీలను సందర్శించి వారి పరిస్థితులను మెరుగుపరచడానికి కృషి చేస్తుంది. మానవతా చట్టాలను మరియు అంతర్జాతీయ చట్టాలను ప్రజలకు తెలియజేస్తుంది. యువతలో మానవతా విలువలను పెంపొందించడానికి కార్యక్రమాలను ఏర్పాటు చేస్తుంది. ఈ రెడ్ క్రాస్ అంతర్జాతీయ సంస్థను ఏర్పాటు చేసినది henrydunant. 1959వ సంవత్సరంలో జరిగిన సోల్ఫెరినో యుద్ధం తర్వాత యుద్ధ బాధితులకు సహాయం చేయడానికి ఈ రెడ్ క్రాస్ ఉద్యమాన్ని ప్రారంభించాడు. ఇదండి అంతర్జాతీయ రెడ్ క్రాస్ సంస్థ గురించిన విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.